శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో కొత్తపల్లి లీలావతి అనే మహిళ ఇంట్లో గ్యాస్ లీక్ అయ్యి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. విషయాన్ని గమనించిన స్థానిక నాయకుడు పోతానపల్లి హరిప్రసాద్ ఆధ్వర్యంలో మంటలను ఆపేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోవడంతో వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా హుటాహుటిన చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్లు అగ్నిమాపక సిబ్బంది చెప్తున్నారు. గృహంలోని అన్ని వస్తువులు కాలిపోయాయని బాధితురాలు లీలావతి బోరున విలపించారు.
మీరు కేక కేక అనుకున్నాను.